హాయ్ అండి, EVERYDAY COOKING channel అందరికీ నమస్తే. ఈరోజు ఇంకొక స్పెషల్ ఐటెం ఏంటంటే చేమగడ్డ పులుసు. ఈ చేమగడ్డ పులుసు అనేది సూపర్ ఉంటుందండి అసలు. కానీ పులుసు అనగల పలచగుండాలి కదండి, ఇదేంటండి ఇగిరిలా ఉంది అనేసి మాత్రం అనొద్దు. ఇలా కొద్దిగా గట్టి చేసుకుంటేనే దీని టేస్ట్ కూడా బాగుంటుందండి. కానీ పులుసు అనమాట, ఫ్లేవర్ మొత్తం అలాగే ఉంటుంది. కానీ ఒక్కసారి తిన్నారంటే చేమగడ్డ అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా అసలు కంచాలు కంచాలు అన్నం అనేది లాగించేస్తారన్నమాట. అది ఎలా చెయ్యాలో ఏంటో కూడా మనం వీడియోలో అయితే తెలుసుకుందాం. ముందుగా అయితే మనం చేమగడ్డలు ఉడకబెట్టుకోవాలి. దానికోసం నేను కేజీ చేమగడ్డలు కొద్ది పెద్ద సైజు చిన్న సైజు అన్నీ కలిపి తీసుకున్నాను. దాని ములిగేంత వరకు మనం నీళ్ళు అనేది పోసుకోవాలి. కుక్కర్లో అయితే ఇంకా బెస్ట్ అండి. కానీ చేమగడ్డను మాత్రం ఎప్పుడు కూడా మీరు కుక్కర్లో వేయొద్దు, కుక్కర్ బ్లాస్ట్ అయ్యే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ఎందుకంటే చేమగడ్డ ఉడికిన తర్వాత పొట్టు ఊడి ఆ ఎయిర్ వచ్చే దగ్గర ఇరుక్కుపోతుంది అన్నమాట. అందువల్ల చేమగడ్డ వల్ల మాకు ఆల్రెడీ రెండు మూడు సార్లు పగిలినాయి అనమాట కుక్కర్లో, అందుకోసం చెప్తున్నాండి. హోటల్లో పగిలినాయి, ఇంటి దగ్గర కాదు. తర్వాత మనం చేమగడ్డలు ఉడబెట్టుకోవాలండి. ఉడబెట్టుకొని వాటిలన్నింటినీ తీసి పక్కన అయితే పడేసుకోవాలి. అది బాగా ఉడికిన తర్వాత నెక్స్ట్ వచ్చేసరికి మనము ఒక ఫ్రై లాంటిది అయితే పెట్టుకొని దాంట్లో ఒక టేబుల్ స్పూన్ ఆవాలు, అలాగే ఒక ఎనిమిది ఎండుమిరపకాయలు, కొంచెం కరివేపాకు వేసుకొని కొద్దిగా ఫ్రై అయితే చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. చేమగడ్డ కూడా కొద్దిగా ఆయిల్ ఎక్కువ ఉండాలండి, ఎందుకంటే పులుసు కదా. ఒకవేళ మాకు అంత ఆయిల్ అవసరం లేదంటే మీరు కొద్దిగా తగ్గించుకొని వేసుకోండి, ఇబ్బంది అయితే లేదు. ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి దాన్ని కూడా కొద్దిసేపు మనం ఫ్రై అనేది చేసిన తర్వాత ఇవి నాలుగు మీడియం సైజు ఉల్లిపాయలండి, వాటిని కూడా వేసి ఇది మొత్తం ఉల్లిపాయ అల్లం వెల్లుల్లి పేస్ట్ రెండు కలిపి వేపితే దెబ్బకి ఎర్రగా అయిపోవాలన్నమాట. ఇదిగోండి చూసారా, ఆ విధంగా ఎర్రగా అయిన తర్వాత మూడు మీడియం సైజు టమోటాలు ఏవైతే ఉన్నాయో వాటిని కూడా పేస్ట్లాగా అయితే చేసుకొని ఇప్పుడు ఈ స్టేజ్లో అయితే మనం వేసి బాగా ఫ్రై చేయాలన్నమాట. దాని తర్వాత ఎప్పుడైతే మనకు ఫ్రై అయ్యి ఆయిల్ అయితే పైకి తేలిందో ఒక అర టేబుల్ స్పూన్ పసుపు, కొంచెం ఉప్పు అనేది వేసుకోవాలి. మళ్ళీ తర్వాత మీరు అడ్జస్ట్మెంట్ అనేది కూడా చేసుకోవచ్చు. దీంట్లోనే ఫుల్గా ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు కారం అనేది వేసుకోండి. ఒకవేళ మీరు ఎందుకంటే లాస్ట్లో పచ్చిమిరపకాయలు గరం మసాలా కూడా వేస్తాను కదా, మళ్ళీ అది ఇది ఎక్కువైపోతుంది అనమాట. అందువల్ల ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి, ఒక టేబుల్ స్పూన్ ధనియాల పౌడర్ కూడా వేసి దీన్ని కూడా కొద్దిసేపు బాగా కలిపితే ఆయిల్ అయితే పైకి తేలుతుంది. దీని తర్వాత చింతపండు పులుపు అంటే ఒక యాభై గ్రాముల వరకు నేను చింతపండు పులుపు అనేది తీసుకున్నాను. మీరు పులుపు ఎక్కువ తినట్లయితే కొద్దిగా ఎక్కువ వేసుకోండి. నాకైతే మీ మినిమం ఏమాత్రం సరిపోతుంది కనుక నేనైతే ఆ విధంగా అయితే చింతపండు పులుపు అయితే ఒక యాభై గ్రాములు నాకైతే సరిపోతుంది కనుక నేనైతే వేసుకున్నాండి. దాంట్లోనే మనం నీళ్ళు అనేది కూడా పోసుకొని కొద్ది పలచగా చేసుకొని పులుసుని మళ్ళీ గట్టిగా అయ్యేంత వరకు ఉడకనివ్వాలన్నమాట. అంటే మూత పెట్టి కొద్ది పలచగా చేసి మళ్ళీ గట్టిగా అయ్యేంత వరకు ఉడకనిస్తేనే దాంట్లో ఉండే పచ్చి వాసన లాంటివన్నీ కూడా పోయి ఇదిగోండి ఈ విధంగా మనం వేసిన ఆయిల్ ఏదైతే ఉందో మొత్తం ఆయిల్ అంతా కూడా పైకి అయితే తేలిపోతుంది అనమాట. ఈ విధంగా బాగా తేలి కొత్త కొత్తలు ఆడుతున్నప్పుడు మనం ముందుగా తీసి పెట్టుకున్న చేమగడ్డలు ఏవైతే ఉన్నాయో వాటిని వేసేసుకోవాలండి. చేమగడ్డలు పెద్ద పెద్ద పీసులుగా ఉన్నాయనుకోండి, వాటిని మనము ఒకదాన్ని రెండు ముక్కలు అయితే రెండు, మూడు అయితే మూడు, నాలుగు అయితే నాలుగు సైజుని బట్టి కటింగ్ కూడా చేసుకోవాల్సి ఉంటుంది. మళ్ళీ పెద్ద పెద్ద గడ్డలు వేసారనుకోండి బాగోదు అనమాట. దాని తర్వాత దీంట్లోనే ఒక పదిహేను పచ్చిమిరకాయలు, ఒకదాని రెండు ముక్కలుగా చీల్చి పదిహేను పచ్చిమిరకాయలు, కొంచెం కొత్తిమీర, అదేవిధంగా మన గరం మసాలా అండి, చెక్క లవంగ యాలకులు మూడు కలిపి సమానంగా పౌడర్ చేసుకున్న గరం మసాలా కూడా ఒక టేబుల్ స్పూన్ వేసి ఒక టేబుల్ స్పూన్ వరకు వేసి సాల్ట్ అనేది చెక్ చేసుకొని సాల్ట్ కరెక్ట్గా అడ్జస్ట్మెంట్ అనేది చేసుకోవాలన్నమాట. దీని తర్వాత మనం మూత అనేది పెట్టి కొద్దిసేపు ఉడకనేస్తే చేమగడ్డ జిగురు అనేది గ్రేవీకి వచ్చి అదేవిధంగా ఆ పులుపు అనేది కూడా చేమగడ్డలకి పడేసుకొని ముక్కతో ముక్క రుచిగా ఉంటుంది, గ్రేవీ కూడా జిగురు జిగురుగా అబ్బా ఏ ఉంటుందండి. ఇంకా ఇంకా అసలు ఇంకా మామూలుగా ఉండదు అన్నమాట, ఇంకా అంత బాగుంటుందండి టేస్ట్ అనేది. రైస్లోకి వేసుకొని తింటే చేమగడ్డ అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా అసలు ఎరగ్గుమ్మేస్తారు అన్నమాట ఈ పులుసుని, అంత బాగుంటుందండి. ఇంకా ఫైనల్గా కొంచెం కొత్తిమీర వేసుకొని ఇంకా అటు ఇటు మంచిగా కలిపేసుకొని ఆయిల్ పైకి తేలితే సరిపోతుంది. ఆయిల్ కోసం అయితే ముందే చెప్పండి, ఆల్రెడీ నాకైతే కొద్దిగా ఎక్కువగా అయ్యింది నాకు అనిపిస్తుంది, కానీ మీకు చెప్తున్నా మీరైతే కొద్దిగా తక్కువగానే పోసుకోండి. నాకైతే మాత్రం ఈ వీడియోలో అయితే కొద్దిగా ఎక్కువైందండి. ఇదండి, మీకైతే మాత్రం వీడియో నచ్చిందనేసి అనుకున్నాను. దయచేసి నచ్చినట్టయితే మాత్రం ఒక లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ నొక్కండి. ఇటువంటి మరిన్ని వీడియోస్ కలుస్తున్నంతవరకు బాయ్. ఈ రోజు అయితే మనం ఒక నూట యాభై మందికి అండి పులిహోర అయితే చే తయారు చేసాం అనమాట. కానీ ఇది చింతపండు పులిహోర, దీంట్లోనే కొంచెం రకరకాల ఐటమ్స్ అయితే వేసామండి. మీరు కానీ వీడియోని కానీ లాస్ట్ వరకు కానీ చూస్తే మాత్రం అసలు అదిరిపోద్ది. ఈ రైస్ అన్నారు అసలు ఎంత పొడి పొడిగా ఉంటుందో తెలుసండి, అసలు రైస్ కూడా అంత పొడి పొడిగా ఉంటుంది. ఒకవేళ మీకు ఆరబెట్టడానికి సాప లాంటిది కానీ ఎక్కువ ప్లేస్ కానీ లేనప్పుడు ఏ విధంగా చేయాలి, పొడి పొడిగా రావాలంటే ఎలా చేయాలి. ఏదో కేజీలు అర కేజీలు అంటే ఇంటి దగ్గర చేసేసుకుంటారు, కానీ ఎనిమిది కేజీలు పది కేజీలు ఇరవై కేజీలు చేయాలంటే చాలా కష్టమవుతుందండి. అలా కాకుండా ఈ రోజు అయితే నేను నూట యాభై మందికి మీరు రైస్ ఎంత వేయాలి, ఏదేది ఎంతెంత క్వాంటిటీలో వేయాలి అనేది అయితే ఈ వీడియోలో అయితే నేను పూర్తిగా చెప్పానండి. దయచేసి మీకు అయితే పూర్తిగా అర్థమవుతుంది, మీరైతే వీడియో లాస్ట్ వరకు చూడండి. ఇంకెందుకని మనం లేట్ చేయకుండా ఈ చింతపండు పులిహోర నూట యాభై మందికి ఎలా తయారు చేయాలో ఏంటో కూడా మనం ఈ వీడియోలో తెలుసుకుందామా. అలా స్టార్ట్. ముందుగా అయితే నేను ఎనిమిది కేజీల రైస్ ఏదైతే ఉందో దాన్ని ముందుగానే అంటే కనీసం ఒక అరగంట ముందు అయితే నేను నానబెడేసుకొని పక్కన పడేసుకున్నాను. ఇది అక్షయ రైస్ అనమాట, సోనా మసూరి రైస్ అనేసి అంటారు కదండి, ఆ రైస్ని అయితే వాడుతున్నాను. దీనికోసం కొద్దిగా రైస్ పొడి పొడిగా ఉడకాలి కదా అని చెప్పేసి నా దగ్గర కొద్దిగా పెద్ద సైజు గిన్నె ఉందండి. అంటే మినిమం ఇది పదిహేను కేజీల గిన్నె అనమాట. అంటే పదిహేను కేజీల రైస్ కూడా ఇందులోనైతే వేసి వచ్చుము, అటువంటి గిన్నె అయితే ఉంది. దాంట్లోనైతే బాగా మరుగుతున్నాయి అసలులోంచి అది వేసి ఇది కొంచెం పొలుకైతే ఉండాలండి. ఇటువంటి పెద్ద పెద్ద గిన్నెల్లోని మీరు ఎప్పుడైనా సరే రైస్ వేసేటప్పుడు చిన్న టెక్నిక్ ఉంటుందండి. ఏ విధంగా అంటే పెద్ద గిన్నెల్లోని ఒకవేళ ఇంటి దగ్గర కానీ హోటల్ అయితే ఓకే వదిలేసేయండి, బయట అయితే మాత్రం మీకు తోడెట్టడానికి కానీ అంటే గిన్నె పెట్టడానికి వాటికి ఎవరు ఉండరు అన్నమాట. అటువంటిప్పుడు మీరు ఏం చేస్తారంటే నాలాంటిది ఏదైనా సరే ఒక బకెట్ తీసుకొని ఫస్ట్ కొంచెం పలుకున్నప్పుడే దాన్ని మామూలుగా ఇలా బకెట్తోని జాలీలో ఏదైనా సరే తోడియండి. అప్పుడు సగం రైస్ వరకు తోడేసిన తర్వాత అప్పుడు గిన్నెతో పాటు కిందకి దించేసుకొని ఈ విధంగా వేసేసుకోవాలండి రైస్ని. నేనైతే సేమ్ టు సేమ్ అదే విధంగా వేసుకున్నాను. తర్వాత రైస్ కొద్దిగా ఆరిన తర్వాత అదే గిన్నె అంటే పెద్ద సైజు గిన్నె ఏదైతే ఉందో దాంట్లోనైతే సగానికి వేస్తాను, మిగిలిన సగం అయితే ఆరబెట్టేసుకుంటున్నాను. ఈ లోపల రైస్ అయితే చల్లగా అవుతుంది. నెక్స్ట్ చింతపండు పులుపు ఎనిమిది కేజీలు గాను కరెక్ట్గా కేజీన్నర చింతపండు అండి. కేజీన్నర చింతపండు పులుపుని నాకు తగ్గట్టుగా కొంచెం గట్టిగా అయితే తీసుకున్నాను. దాంట్లోనే కొంచెం ఉప్పు కొంచెం పసుపు మాత్రమే వేసానండి, ఇంకేమీ వేయలేదన్నమాట. దీన్ని ఏం చేయాలంటే అండి కనీసం మనము కొద్ది గట్టిదనం అనేది ఉండాలన్నమాట. ఆ విధంగా గట్టిదనం అనేది ఉంటేనే మనకి ఈ పులుపు అనేది రైస్ తడి తడిగా లేకుండా కరెక్ట్గా ఉంటుందండి, టేస్ట్ కూడా బాగుంటుంది అన్నమాట. అందువల్ల అయితే నేను చింతపండు పులుపుని ఆరబడేసు చింతపండు పులుపు అయితే మంచిగా ఉడబడేసుకున్నాను, దానిపైన అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసరికి ఇది రైసు. రైసు మనకి ఎప్పుడైతే కొద్దిగా ఆరిందో, అంటే ఒక సగం వరకు మాత్రమే ఆరిందండి రైసు. దీని తర్వాత దీంట్లోనే పచ్చివే హాఫ్ లీటర్ ఆయిల్ అయితే వేసాను. అదేవిధంగా ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు పసుపు వేసాను. దీంట్లోనే కరెక్ట్గా పావు కిలో అల్లం ముక్కలు అండి, పచ్చివే. ఇవన్నీ కూడా స్టార్టింగ్లో మనం పచ్చివే వేసేసుకోవాలన్నమాట ఇందులోనే. అప్పుడే దీని టేస్ట్ అసలు ఎక్కడికో వెళ్తుంది. అంటే రైస్ వేడిగా ఉంది గుర్తుంచుకొని అప్పుడు మాత్రమే వెయ్యాలి. తర్వాత పచ్చిమిరపకాయ చీలికలు ఏవైతే ఉన్నాయో ఆ చీలికల్ని కూడా కొంచెం వేసానండి, కొంచెం మాత్రమే. అదేవిధంగా కరివేపాకుని కూడా కొంచెం అయితే వేసాను. దీనికి తోడు కొంచెం ఉప్పు ఏదైతే ఉందో ఉప్పుని కూడా ఫస్ట్ స్టార్టింగ్లోనే కొంచెం మాత్రం వేసుకోవాలి, తర్వాత ఎప్పటికప్పుడు చెక్ చేసుకుంటూ వేసుకుంటూ ఉండాలండి. దీంట్లోనే ఒక పది నిమ్మకాయల పులుపు అనేది కూడా వేసుకున్నాను. చింతపండు వేసిన తర్వాత మళ్ళీ పులుపు ఎందుకు అంటే, అవునండి చింతపండు వేసిన తర్వాత ఈ పులుపు వేస్తే దాని టేస్ట్ ఇంకొకలాగా ఉంటుందన్నమాట. ఇది మాత్రం పక్కగండి, మీరు ఒకసారి ట్రై చేయండి, అసలు ఇంకా వదిలిపెట్టరన్నమాట. నెక్స్ట్ మనం వడబెట్టుకున్న కేజీన్నర చింతపండు ఏదైతే ఉందో ఆ కేజీన్నర చింతపండుని కూడా ఇందులోనైతే వేసేసుకుంటున్నాండి. ఇందులో వేసేసుకొని ఇంకా దీన్ని ఏం చేయాలంటే ఒక్కసారి మనం దీన్ని కలపాలి. కలపాలంటే మనం రెండు గిన్నెల్లో ఆరబెట్టుకున్నాం కదండి, ఒకటి ఈ గిన్నె, ఇంకోటి పక్కన జాలిలోని ఆ రైస్ని కూడా ఇందులోనైతే వేసేసుకున్నాండి. ఇందులో వేసేసుకొని ఇప్పుడు దీన్ని వేడివేడిగా ఉన్నప్పుడే ఒక ట్రిప్ అయితే తిప్పియాలన్నమాట. తిప్పడం అంటే తెలుసు కదండి, ఒక ట్రిప్ అయితే కలపాలన్నమాట. ఎందుకంటే అన్నీ పచ్చివి ఇవి గుర్తుంచుకోవాలి. పచ్చిమిరపకాయలు కానీ పసుపు కానీ ఆయిల్ కానీ ఇవన్నీ పచ్చివి అనమాట. ఇప్పుడు ఈ వేడి వేడి మీద తిప్పేస్తేనే ఆ ఫ్లేవర్స్ కొంచెం బయటకు వస్తాయండి. ఈ ఈ విధంగా పచ్చిగా కరివేపాకు తర్వాత అల్లం ముక్కలు పచ్చి వేయడం వల్ల మనకి చాలా బెస్ట్, మంచి ఫ్లేవర్ అయితే వస్తుందండి. నాకైతే ఇంకా రైస్ ఆరలేదు అని చెప్పేసి నేను అందులో ఉండే సగం రైస్ని తీసి ఇలాగా, అంటే మీకు దాని మూత ఎలాగే ఉంటుంది కానీ ఒక గిన్నె తెచ్చామంటే ఆ గిన్నెకి తగ్గట్టుగా మూత అయితే ఉంటుందండి. మామూలుగా అయితే మేము దగ్గర దగ్గర పది కేలు, పదిహేను కేలు, యాభై కేలు అలా చేసామంటే మేము కిందన భూమి ఏదైతే ఉందో గొచ్చు పైన సాపేసి సాప మీద వేసేస్తాం అన్నమాట. కానీ ఈ ఎనిమిది కేజీల కోసం మళ్ళీ కిందన సాప తెచ్చి మళ్ళీ సాప పైన వేయడం ఎందుకని చెప్పేసి అలాగైతే వెళ్ళలేదండి. గిన్నెలో సగము, మూత పైన అయితే సగం పడేసుకున్నాను. దీని తర్వాత కరెక్ట్గా ఒక లీటర్ ఆయిల్ అండి. అంటే ఇక్కడ నేను వచ్చేసరికి one and half litre oil అయితే వాడుతున్నాండి ఎనిమిది కేజీలకు గాను. కరెక్ట్గా ఇవన్నీ కొలతలండి, పక్కా మెజర్మెంట్లు అన్నమాట. ఆయిల్ మరిగిన తర్వాత పావు కిలో ఆవాలు, పావు కిలో మినపప్పు, పావు కిలో శనగపప్పు, ఈ మూడు మూడు పావులండి. పావు కిలో పావు కిలో చొప్పున అయితే వేసేసుకున్నాను. దీన్ని కూడా కొద్దిసేపు మనకి బాగా ఉడకాలన్నమాట. ఉడకడం అంటే ఫ్రై అవ్వాలండి. కొంచెం కలర్ మారుతుంది అని అనిపించినప్పుడు మాత్రమే అప్పటి వరకు మనం బాగా ఫ్రై చేసుకోవాలి. ఆవాలు కూడా చిట్టపట్టమని పేలుతూనే ఉండాలండి. ఆ విధంగా పేలిన తర్వాత నేను ఒక పావు జీడిపప్పు అయితే వేసుకున్నాను. ఎందుకంటే వాళ్ళు మాకు కొంచెం అక్కడక్కడ జీడిపప్పు అయితే కనిపించాలనేసి అన్నారన్నమాట, అందుకనేసి అయితే వేసుకున్నాను. దీంట్లోనే ఎనిమిది వందల గ్రాముల వరకు పల్లీలు ఏవైతే ఉన్నాయో పల్లీలు వేసుకున్నాను నేను.
ఈ విషయం మాత్రం అందరూ గుర్తుంచుకోవాలండి. ఈ పల్లీలు పచ్చి పల్లీలు కావు, వేపిన పల్లీలు అనేసి అంటారన్నమాట. అంటే మా ఊర్లోనే మాకు ఈ విధంగానే దొరికినాయండి, పచ్చివి అయితే కాదనమాట, పచ్చివి అయితే వేరు. ఇక్కడైతే ఒక చిన్న పొరపాటు చేశాను. ఈ పల్లీలు వేసిన తర్వాత నేను ఎండుమిరపకాయలు వేయాలండి. కానీ ఇక్కడ జరిగింది ఏంటంటే నేను మర్చిపోయి పచ్చిమిరపకాయలు కరివేపాకు వేస్తాను అనమాట. సరే అయినా సరే పర్వాలేదు అని చెప్పేసి ఇలాగ వేసిన తర్వాత నాకు గుర్తుకొచ్చింది అనమాట. కానీ మీరు మాత్రం ఇలా పొరపాటు చేయకుండా పల్లీలు వేసిన తర్వాత పచ్చిమిరపకాయలు కరివేపాకును ఆపి ఫస్ట్ ఎండుమిరపకాయలు వేసుకోండి. ఎండుమిరపకాయలు ఫ్రై అయిన తర్వాత అప్పుడు పచ్చిమిరపకాయలు కరివేపాకును వేసుకోండి. అంటే నాకు పొరపాటు అయితే జరిగింది, అందుకనే చెప్తానండి. నేనైతే ఇప్పుడు ఈ స్టేజ్లో వేసానండి. ఈ స్టేజ్లో వేయడం వల్ల మనకి ఏమైందంటే మిరపకాయ అనేది కరెక్ట్గా ఏగదండి. ఎండుమిరపకాయ అనేది ఏగకుండానే పచ్చిమిరపకాయ కూడా ఈవెన్గా ఫ్రై అయిపోద్ది అనమాట. కానీ పచ్చిమిరపకాయ మనకు హాఫ్ బాయిల్ లెక్కనే ఫ్రై అవ్వాలి, కరివేపాకు కానీ పచ్చిమిరపకాయ కానీ. ఇప్పుడు ఎండుమిరపకాయ ఫ్రై అయ్యేంత వరకు నేను ఫ్రై చేయాలి. ఫ్రై చేయాలంటే ఈ లోపల పచ్చిమిరపకాయ కూడా కొద్దిగా బాగా ఫ్రై అయిపోద్దండి. అందువల్ల ఇటువంటి పొరపాట్లు అయితే జరిగితే మీరు మాత్రం చేయమాకండి, ముందే ఎండుమిరపకాయలు వేసుకోండి. నేనైతే ఎండుమిరపకాయలు కూడా కొంచెం కలర్ మారింది అన్నప్పుడు సాల్ట్ వేసుకోవాలండి. ఇందులో మళ్ళీ ఎందుకు సాల్ట్ అనేసి అనొద్దండి, ఎందుకంటే కొంతమంది పచ్చిమిరపకాయలు కానీ కరివేపాకు కానీ ఎండుమిరపకాయలు కానీ పల్లీలు కానీ శనగపప్పు కానీ ఇవన్నీ తినేటోళ్ళు ఉంటారు అన్నమాట. కొంతమంది ఆ తినేటోళ్ళకి ఏంటంటే ముక్క అనేది సప్పగా తగులుతుందండి. ముక్క అంటే ఏంది, పచ్చిమిరపకాయ కానీ కరివేపాకు కానీ ఏదైనా సరే సప్పగా ఉంటుంది. అలా సప్పగా ఉండకుండా ఉండాలి అంటే మాత్రం మనం కొంచెం ఉప్పు అయితే వేసుకోవాల్సి ఉంటుందండి కంపల్సరీగా. నేను అందుకనేసి కొంచెం ఉప్పు కొంచెం పసుపు మాత్రమే వేశాను. దీని తర్వాత లాస్ట్లోని ఎల్జీ ఇంగోవ అండి. ఇంగోవ అనేది వేసుకుంటే పులిహోరకు ఒక మంచి టేస్ట్ అయితే వస్తుందండి. ఇది కూడా కంపల్సరీగా ట్రై చేయండి. నేనైతే కొంతమంది వద్దు అనేసి అంటారు, ఎందుకంటే చాలామందికి ఇంగోవ అంటే అలవాటు ఉంటుంది అన్నమాట. అటువంటి వాళ్ళకైతే వెయ్యను. ఇక్కడ మనకి వాళ్ళు స్పెసిఫిక్గా మాకు అలా చేయాలి ఎలా చేయాలనేసి ఏం అవ్వలేదు. నేనైతే నా స్టైల్లో అయితే దీన్ని చేసినట్టు కూడా జరిగిందండి. ఎల్జీ ఇంగోవని కూడా ఒక చిన్న సైజు డబ్బా లాంటిది అయితే వేసుకొని ఇంకా ఎండు మిరపకాయలు చూసారు కదండి, కలర్ మారేంత వరకు బాగా ఫ్రై చేసుకుని తర్వాత మనకి రైస్ ఏదైతే ఉందో ఆ రైస్ పైన పచ్చి పసుపుని వేసుకోవాలండి. ఎందుకంటే నాకు కలర్ రాలేదు నాకు, అంటే ఒక్కొక్క దగ్గర వాడే పసుపు లెక్క అనమాట. తర్వాత ఈ ఆయిల్తో పాటు తాలింపుని కూడా ఆ పసుపు పైన పడేటట్టు మనం వేసేసుకోవాల్సి ఉంటుందండి. ఈ విధంగా వేసేసుకొని మనం పక్కన ఆరబెట్టుకున్నాం కదండి రైసు, ఆ రైస్ ఏదైతే ఉందో ఆ రైస్ని కూడా సేమ్ టు సేమ్ మళ్ళీ అదే గిన్నెలో అయితే వేసేసుకుంటున్నామాట. నాకైతే రైసు ఇంచుమించుగా నైంటీ పర్సెంట్ అయితే చల్లగా అయితే అయిపోయిందండి. తర్వాత సాల్ట్ సాల్ట్ ఎంత వెయ్యాలనేది దీనికైతే లెక్క ఉంటుందండి. ఎందుకంటే మీరు వాడే ప్యాకెట్లు కానీ మీరు వాడే రైస్ కానీ, రైస్ ఉడబెట్టుకుంటారు బోర్ నీళ్ళు వాడా బోర్ నీళ్ళు వేసారా లేకపోతే నార్మల్ ఫిల్టర్ నీళ్ళు వేసారా అనే దానిపైన ఆధారపడి ఉంటుందండి సాల్ట్ కూడా. అందువల్ల మీరు సాల్ట్ అనేది ఎప్పటికప్పుడు చెక్ చేసుకుంటూ మీరు వేసుకుంటే సరిపోతుంది. పైనుంచి కొంచెం కొత్తిమీర అయితే వేసుకోండి. ఇది కూడా పూర్తిగా ఆప్షనల్, మామూలుగా అయితే కొత్తిమీర అయితే వెయ్యరు. అలాగే చాలామంది తెలియక తాలింపులో జీలకర్ర కూడా వేస్తారు. జీలకర్ర అయితే వేయమాకండి, ఓన్లీ ఆవాలు మాత్రమే వెయ్యాలి. ఇంకా మొత్తం అయితే ఇలా కలిపేసుకుంటున్నాండి. చూస్తున్నారు కదండి అసలు మంచి కలర్ఫుల్గా ఎలాగొచ్చిందో అసలు కేక్ అనమాట. ఇంకా పులిహోర మాత్రం ఇంకా వదిలిపెట్టండి, అంత బాగుంటుంది. ఇంకా దీని తర్వాత దీన్ని ఏదైతే ఉందో నాకు ఒక గిన్నె ఉందన్నమాట, మంచి గిన్నె. ఆ గిన్నె అయితే పూర్తిగా అయితే ఒకటి ఒకటి అయితే వేసేసుకున్నాను. ఫైనల్గా అయితే మాత్రం మనం అనుకున్నట్టుగా చింతపండు పులిహోర అయితే రెడీ అయ్యిందండి. ఇది అనమాట పొజిషను. మీకైతే మాత్రం ఈ పులిహోర వీడియో బాగా నచ్చిందనేసి అనుకుంటున్నాను. అలాగే నేను పూర్తిగా మీ అందరికీ కూడా పూర్తిగా అర్థం అయ్యిందనేసి అనుకుంటున్నాను అండి. ఎందుకంటే అలాగ అర్థం అయ్యేటట్టు మీ అందరికీ కూడా నేను బాగా ఎక్స్ప్లెయిన్ చేశాను అనేసి అయితే నేనైతే అనుకుంటున్నాను అండి. లేదు మీరు కరెక్ట్గానే చేశారు, కరెక్ట్గానే చెప్పారు, కొలతలాంటి బాగా ఉంది, మాకైతే వీడియో నచ్చింది అని మీకు అనిపించేటట్టయితే మాత్రం దయచేసి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన్న బెల్ ఐకాన్ కూడా నొక్కండి. ఇటువంటి మరిన్ని పులిహోర వీడియోస్ అయితే మళ్ళీ మళ్ళీ కలుస్తాను. అంతవరకు బాయ్. హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు నేను పెసర పునుగుల కర్రీ అండి. ఇది నేను సుబ్బి గారి హోటల్లో అయితే తినడం అంటూ కూడా జరిగిందనమాట. నాకైతే బాగా నచ్చింది. దాన్ని నేను నేను నా స్టైల్లో అయితే మీకు చేసి చూపిస్తానండి. టేస్ట్ అన్నారా ఇంకా చాలా అంటే చాలా అల్టిమేట్గా ఉందన్నమాట. నేను రియల్గా చెప్తున్నాను, చాలా నిజం చెప్తున్నాను. మీరు కూడా హ్యాపీగా అయితే ఇంటి దగ్గర అయితే ట్రై చేయొచ్చు అనమాట ఈ పెసర పునుగుల కర్రీని అయితే. అదేవిధంగా ఈ పెసర పునుగుల కర్రీలో మాత్రం నేను ఓత్ ఆర్గానిక్స్ అని చెప్పేసి దాంట్లోని స్పేసెస్ ఏవైతే ఉన్నాయో ఏ టు జెడ్ అన్నీ కూడా అవే వాడారండి. నేను దేన్ని సాధారణంగా రికమెండ్ అయితే చెయ్యనమాట. నాకైతే మాత్రం పర్సనల్గా అయితే మాత్రం చాలా అంటే చాలా బాగా నచ్చాయి అన్నమాట ఆ స్పేసెస్ అనేది. వాటి లింక్ అనేది కూడా నేను కింద కామెంట్ సెక్షన్లో ఇస్తాను, అదేవిధంగా డిస్క్రిప్షన్లో కూడా పెడతాను. మీకు ఎవరికైనా సరే కావాలంటే అక్కడి నుంచి కూడా పర్చేస్ చేయొచ్చు. ఇంకెందుకంటే మనం లేట్ చేయకుండా ఈ పెసర పునుగుల కర్రీ ఎలా చేయాలో ఏంటో కూడా తెలుసుకుందామా. Let's start. ముందుగా నేను ఒక అర కేజీ పెసరపప్పు అనేది తీసుకొని దీన్ని వన్ అవర్ ముందే నేను నానబెట్టాను. నానబెట్టిన తర్వాత కూడా మళ్ళీ పెట్టక ముందు రెండుసార్లు కడిగాను, పెట్టిన తర్వాత కూడా రెండుసార్లు కడిగాను. ఎందుకంటే దీంట్లో నుంచి పసరు అనేది వస్తుంది అన్నమాట. అందువల్ల అండి దీన్ని అయితే నేను మిక్సీలో వేసుకొని మిక్సీలో కొడేసుకున్నాను అండి. ఎందువల్ల అంటే నా దగ్గర పెద్ద పెద్ద గ్రైండర్లు ఉన్నాయన్నమాట. అర కేజీకి సరిపడగా చిన్నవి అయితే లేవు. ఈ పెసరపప్పులోని ఏం అవసరం లేదండి, కొద్దిగంత కొత్తిమీర, కొద్దిగా మాత్రమే సాల్ట్. దీన్ని అయితే కలిపేసుకోవాలండి. జస్ట్ సాల్ట్ మాత్రమే వేస్తే సరిపోతుంది అన్నమాట. నేనైతే మెత్తగా పేస్ట్లకైతే అయితే కొట్టేసుకున్నాండి. మిక్సీలో కనుక నాకైతే కొద్దిగా పలచగా అయిందనమాట. మరి అసలు నీళ్ళు పోయకుండా మిక్సీలో కొడితే నలగదు, గ్రైండర్లో అనుకుంటే బాగా నలుగుతుంది. కానీ ఇది అర కేజీ పిండే కదా, ఈ అర కేజీ పిండి వల్ల నాకు గ్రైండర్లో వేయడానికి అవ్వదన్నమాట. ఎందుకంటే నా దగ్గర ఉన్నాయి పెద్ద పెద్ద గ్రైండర్లు అండి, అందువల్ల అనమాట. అదేవిధంగా ఈ సైడ్ నుంచి అయితే ఆయిల్ అయితే మరిగింది అనమాట. ఇప్పుడు మనం పునుగులు అనేది వేద్దాం, పెసర పునుగులు. ఇందులో అయితే ఎటువంటి సోడా అనేది వేయకూడదండి. సోడా వేయడం వల్ల మనకు కూడా ప్రాబ్లమే, బాగా పొంగుతాయి కానీ ఆయిల్ కూడా ఎక్కువ పీల్చేస్తాయి అన్నమాట. దీన్ని ఇదిగోండి ఈ విధంగా కొద్దిగా తీసి ఫస్ట్ టెస్టింగ్ కోసం ఆయిల్ మరిగిందా లేదా చిన్న పీస్ అయితే వేసాను. రైట్ అండి, ఆయిల్ అయితే మరిగిందనమాట. ఇప్పుడు దీన్ని ఈ పిండిని ఇదిగోండి ఈ విధంగా తీయాలి. పిండిని ఈ విధంగా కొద్ది కొద్దిగా తీసుకుంటూ దీన్ని ఇలా వదిలేసుకోవాలన్నమాట. ఇది మీ ఇష్టం అండి, మీకు పెద్ద సైజు కావాలా పెద్ద సైజు వేసుకోవచ్చు, చిన్న సైజు కావాలా చిన్న సైజు వేసుకోవచ్చు, మీ ఇష్టాన్ని బట్టి ఉంటుందన్నమాట. మీరు ఈ సైజులోనే వేశారు ఏంటి అనేసి అనవలసిన అవసరం కూడా లేదనమాట.
మీకు అంటే పునుగుల కర్రీ ఏ సైజులో కావాలి ఆ సైజులో వేసుకుంటే సరిపోతుందండి. ఎందుకంటే ఇందులో ఇంకా పులుసు ఇవన్నీ కూడా పీల్చుకుంటుంది కదా, మళ్ళీ అది ఇది కూడా మనకి చాలా పెద్ద పీసుల కింద అయిపోతాయండి. అందువల్ల నేనైతే మాత్రం చిన్న పీసులు అయితే వేసుకుంటున్నాను. ఇదిగోండి మనకైతే మాత్రం ఈ విధంగా లైట్గా కలర్ అనేది చేంజ్ అవి లైట్ గోల్డెన్ కలర్ లాగా వస్తుంది అనమాట. ఈ పునుగులు అయితే ఎప్పుడు బాగా ఎర్రగా అయితే మాత్రం రావండి పెసర పునుగులు. ఎప్పుడైనా సరే మీకు గమనించవలసింది ఇదే అనమాట. లైట్ గోల్డ్ కలర్ మాత్రం వస్తుంది అనమాట, అది అంచులు మాత్రం వస్తుందండి. అప్పుడు మనం వీటిని అయితే మాత్రం ఈ విధంగా తీసేసుకోవాలన్నమాట. చూసారండి ఎంత కలర్ఫుల్గా ఏ విధంగా ఉన్నాయో పెసర పునుగులు అనేది. ఇదిగోండి ఈ విధంగా అనమాట. అసలు ఇవి కానీ పులుసు పెట్టుకుంటా ఉంటే ఇప్పుడు మనకి మామూలుగా ఉంటుంది అన్నమాట ఇంకా ఈ పునుగులతోని. అదేవిధంగా ఇంకా మిగిలిన పిండి కూడా ఏదైతే ఉందో ఆ పిండితో కూడా సేమ్ ప్రాసెస్ అండి. మనకు నచ్చిన సైజులో అయితే పునుగులు అయితే నేను మొత్తం పునుగులు అన్నీ కూడా వేసేసుకుంటున్నాను. మొత్తం పునుగులు ఏవైతే ఉన్నాయో మొత్తాన్ని వీటిని అన్నింటినీ కూడా ఇదిగోండి ఈ విధంగా అయితే వేసేసుకున్నాను అనమాట. చూడండి ఇదిగో చూసారా అసలు ఒక్కొక్కటి కూడా ఎంత సాఫ్ట్గా ఉంటాయంటే ఇదిగోండి మీకు ఇందులోనే తెలిసిపోతుంది. ఫల్ఫినెస్ అంటారు కదా, అంటే మెత్తగా ఉన్నాయా లేవా అనేది జస్ట్ ఎలాగంటేనే తెలిసిపోతుంది అనమాట. ఈ విధంగా అయితే రెడీ చేసుకొని పక్కన పెట్టుకోవాలండి. ఫస్ట్ పునుగులు ప్రా ఇది ఫస్ట్ పునుగులు ప్రాసెస్ అనమాట ఇది. దీని తర్వాత మనము ఈ విధంగా మనం దేంట్లో అయితే తయారు చేస్తామో దాన్ని ఒక గిన్నె లాంటిది అయితే పెట్టుకోవాలి. మనం పునుగులు వేసుకున్న ఆయిల్ ఏదైతే ఉందో ఆయిల్ వేసుకోవాలండి. దగ్గర దగ్గర ఒక నాలుగు టేబుల్ స్పూన్లు, అంటే నేను అర కేజీ పునుగులతో తయారు చేస్తున్నా అన్నమాట. అందువల్లనే నాలుగు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ అనేది వేసుకోవాలండి. అదేవిధంగా దీంట్లోనే నేను ఓత్ ఆర్గానిక్స్ అని చెప్పేసి చాలా స్పేసెస్ అనమాట. ఇవి చాలా అంటే చాలా బాగుంటాయండి. వీళ్ళ దగ్గర నేనైతే అమెజాన్ నుంచి రప్పించాను. ఇవి ఒక ఆరు పీసులు. మీకు కావాలంటే ఈ ఆర్గానిక్స్ది యొక్క లింక్ కావాలంటే కిందనే నేను పెడతానండి అమెజాన్ లింక్ అనేది, అక్కడి నుంచి కూడా మీరు కావాలంటే ఆర్డర్ చేసుకోవచ్చు. దీంట్లోనే ఒక ఐదు యాలకులు, ఒక నాలుగు స్టార్ అనస, ఒక ఒక ఇంచు దాల్చిన చెక్క ముక్కలకి ముక్కల కింద చేసింది ఆ ముక్క కూడా వేసుకున్నాను. బిర్యానీ ఆకు ఏదైతే ఉందో ఆ బిర్యానీ ఆకుని కూడా ఇందులోనే వేసేసుకోవాలన్నమాట. ఇప్పుడు వీటిని దీన్ని కొద్దిగా ఆయిల్ అయితే బాగా ఫ్రై అవనివ్వాలండి. ఈ మసాలా స్పైసెస్ అయితే మాత్రం చాలామంది అడుగుతున్నారు అన్నమాట, సార్ మీరు ఎక్కడ కొంటారు ఎక్కడ కొంటారు అని చెప్పేసుకుని. నేనైతే ఓత్ ఆర్గానిక్స్ అని చెప్పేసి నేను అమెజాన్ నుంచి అయితే రప్పించండి. కానీ ప్రతిదీ కూడా అసలు మూత అనేది ఓపెన్ చేస్తే దాని స్మెల్ ఉందండి, ఇంకా మామూలుగా లేదనమాట. అదేవిధంగా నేనైతే ఇంక ఎటువంటి డబ్బాలు కూడా వాడవలసిన అవసరం లేదండి. వాళ్ళు డబ్బాలతో పాటు ఇస్తున్నారు కనుక ఆ డబ్బాలతో పాటు నేను కలిపి వాడుకోవడం వాడుకోవడం అంటూ కూడా జరుగుతుందన్నమాట. ఆ లింక్ అనేది నేను కింద కామెంట్ సెక్షన్లో పెట్టాను. అదేవిధంగా డిస్క్రిప్షన్ ఏదైతే ఉందో దాంట్లో కూడా పెట్టండి. మీకు ఎవరికైనా సరే కావాలంటే అక్కడి నుంచి కూడా మీరు పర్చేస్ అనేది చేసుకోవచ్చు. నాకైతే మాత్రం ఇంక ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ మసాలాలు అయితే ఇలా పేరు చేసుకున్నాను నేను వరుసగా. అన్ని అన్ని రకాలు ఉంటాయన్నమాట ఇందులోని. ఈ విధంగా ఎప్పుడైతే మనకి కొద్ది ఫ్రై అయిందో దీంట్లోనే నేను మూడు మీడియం సైజ్ ఉల్లిపాయలని నైస్గా కటింగ్ అనేది చేసుకున్నాను అండి. అదేవిధంగా ఆరు పచ్చిమిరపకాయలని ఒకదాన్ని రెండు ముక్కల కింద చీల్చాను, అవి కూడా వేసాను. దీనికి తోడు కొద్దిగంత కరివేపాకు కూడా వేసి దీన్ని లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కూడా మనం ఫ్రై చేస్తూనే ఉండాలి. ఆనియన్స్ అనేది ఈ విధంగా మనకి కొద్దిగా ఫ్రై అయిన వెంటనే దీంట్లోనే మనం కొద్దిగా పసుపు అనేది వేసుకోవాలి.
అబ్బా, ఆ పసుపు వేయగల అసలు ఆ స్మెల్ చూసారు, అసలు ఇంకా మామూలుగా రావట్లేదు అనమాట. ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేశాను. దీన్ని కూడా బాగా ఈ విధంగా కలిపేసుకుంటూ దీంట్లోనే హాఫ్ కేజీ పెసర పునుగుల కోసం హాఫ్ కేజీ టమాటా అనేది పేస్ట్ అనేది కూడా చేసేసుకున్నాను, అది కూడా వేశాను. అదేవిధంగా కరెక్ట్గా పావు కేజీ పెరుగు అనేది కూడా వేసుకోవాలండి ఇందులోనే. అంటే ఇది మొత్తం అర కేజీ పెరుగు అనమాట, అందుకని పావు కేజీ పెరుగు కూడా వేసేసాను. దీంట్లోనే కొద్దిగా ఉప్పు, అదేవిధంగా మిర్చి పౌడర్ ఏదైతే ఉందో మిర్చి పౌడర్ అనేది కూడా వేస్తున్నాను ఇందులోనే. ఇది కలర్కి కలరు, టేస్ట్ టేస్ట్ చాలా అంటే చాలా బాగుంటుందండి ఈ మిర్చి పౌడర్ కూడా. మిర్చి పౌడర్ ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు వేసాను. అదేవిధంగా జీలకర్ర పొడి ఏదైతే ఉందో దాన్ని కూడా ఒక టేబుల్ స్పూన్ వరకు కూడా వేసుకోవాలండి ఇందులోనే. ఒక టేబుల్ స్పూన్ ధనియాల పౌడర్ కూడా వేసుకోవాలి. రైట్ అండి, సరిపోతుంది అనమాట. ఇప్పుడు దీన్ని మూడింటిని కలిపి బాగా కలపాలన్నమాట. ఈ విధంగా కొద్దిసేపు కొద్దిగా మనం వేసిన ఆయిల్ ఏదైతే ఉందో దాన్ని మొత్తం పైకి తేలేంత వరకు కూడా దీన్ని ఇదే విధంగా కలుపుతూనే ఉండాలండి. ఈ విధంగా మనకి కొద్దిసేపు ఉడకాలండి. ఇంకొక విషయం ఏంటంటే నాకు ఇక్కడ టమాటాలు ఏవైతే ఉన్నాయో మిక్సీలో సరిగ్గా నలగలేదన్నమాట. మీరైతే మాత్రం కొద్దిగా ఇటువంటి లేకుండా కొద్దిగా మెత్తగా పేస్ట్ అనేది పడేసుకోండి. దీని తర్వాత మసాలా, ఇది ఏ మసాలా అని చెప్పేసి కూడా చాలామంది అడుగుతారన్నమాట. కాజు నూక అండి, అంటే జీడిపప్పు నూక ఏదైతే ఉందో అది కరెక్ట్గా వంద గ్రాములు. దాన్ని నేను మెత్తగా ఒక అరగంట ముందు నానబెట్టి మెత్తగా పేస్ట్లకైతే చేసేసుకున్నాను. ఆ పేస్ట్ అనేది ఇందులో వేసానండి నేను. ఆ మిక్సీ గిన్నె కడిగి ఆ నీళ్ళు కూడా ఇందులోనే పోసేసి దీన్ని కూడా బాగా కలిపేసుకుంటూ ఒక్కసారి ఈ విధంగా దీనిపైన మనం మూత పెట్టి కనీసం ఒక పది నుంచి పదిహేను నిమిషాల సేపు అయితే మాత్రం బాగా కొత్త కొత్తలు ఆడుతూ ఉడకాలండి. దగ్గరికి అయిపోయినట్టుగా అయిపోవాలన్నమాట. తర్వాత మళ్ళీ నీళ్ళు అనేది పోసుకోవాలి, నేను చెప్తాను మీకు. ఇది దగ్గర దగ్గర నాకు పది నిమిషాలు ఉడికిందండి. ఉడికిన తర్వాత నాకు కొద్దిగా గట్టిగా అయిందనమాట. అందుకని చెప్పేసి మళ్ళీ నేను కొద్దిగా నీళ్ళు, అంటే ఒక చిన్న గ్లాస్తో నీళ్ళు అనేది కూడా పోసాను అనమాట. మళ్ళీ కొద్ది పలచగా అయింది. దాని తర్వాత ఇంకొక ఐదు నిమిషాలు మూత పెట్టి అయితే బాగా ఉడికించాను. ఇదిగోండి చూడండి, ఈ విధంగాన అంటే మీకు థిక్నెస్ అనేది ఈ విధంగా ఉండాలండి. చూసారా, మీకు దీంతో కాదు వేరే గంటతో చూపిస్తాను. రైట్ అండి, చూడండి థిక్నెస్ అనేది ఈ విధంగా ఉండాలన్నమాట. ఆ థిక్నెస్ వచ్చేంత వరకు మీరు నీళ్ళు పోసుకొని మరగబెట్టుకోవాల్సి ఉంటుందన్నమాట. ఇది కనీసం ఒక పది పదిహేను నిమిషాల సేపు ఉడికితేనే దీంట్లో ఉండే పచ్చివాసన అంతా పోతుందండి. ఇది పునుగులు కూర అనేది చేస్తున్నమాట, అందుకనేసి నేను పులుపు అనేది వేయలేదండి. ఇంకోటి ఏంటంటే పెరుగులో ఉండే పులుపు, టమాటాలో ఉండే పులుపునే సరిపోతుంది. చూసారా, ఈ థిక్నెస్ రావాలి. దీని తర్వాత మనం ముందుగా ఏవైతే పునుగులు ఉన్నాయో ఈ పునుగుల్ని మొత్తాన్ని ఇందులో వేసేసుకోవాలండి. ఇందులో వేసుకున్న తర్వాత దీన్ని జస్ట్ ఒక్కసారి మాత్రమే కలిపేయాలి, దాని తర్వాత ఎక్కువసేపు కలపకూడదు. అదేవిధంగా ఇవి వేసిన వెంటనే మనం చేయవలసిన పని ఏంటంటే దీంట్లోనే ఒక టేబుల్ స్పూన్ గరం మసాలా, పైనుంచి కొద్దిగా ఫ్రెష్ కరివేపాకు, నైస్గా కట్ చేసిన కొత్తిమీర, దీన్ని ఒక్కసారి ఈ విధంగా కలిపేసుకోవాలండి. అప్పుడు ఇవన్నీ పునుగులన్నీ కూడా కొద్ది పెద్ద సైజుగా పెరుగుతాయి అన్నమాట. ఎందువల్లంటే ఈ పునుగులు ఏవైతే ఉన్నాయో మొత్తం ఆ రసాన్ని మనం కొద్ది పలచగా పెట్టాం కదా, ఆ రసం ఏదైతే ఉందో మొత్తం పీల్చుకొని మిగిలింది మొత్తం గట్టిగా తయారైపోతుంది అనమాట. దీంట్లోనే నేను ఇంకొక రెండు టేబుల్ స్పూన్ల వరకు పైనుంచి కొద్దిగా ఆయిల్ అనేది వేస్తున్నాను, ఒక మంచి లుక్ వస్తుంది అన్నమాట. అంటే ఉడికేటప్పుడు మనకి కొద్ది కలర్ అనేది కూడా చేంజ్ అవుతుంది. రైట్ అండి, ఈ స్టైల్లో ఒకసారి సాల్ట్ అనేది కూడా మీరు చెక్ చేసుకోండి, కరెక్ట్గా సరిపోయిందా లేదా అనేది కూడా, ఎందుకంటే తర్వాత అడ్జస్ట్మెంట్ చేయడానికి అయితే అవ్వదన్నమాట. దీనిపైన మనం మూత అనేది పెట్టి చిన్న మంట పెట్టి జస్ట్ ఒక ఐదు నిమిషాలు ఉడికితే సరిపోతుందండి. ఫైనల్గా అయితే మాత్రం పునుగుల కర్రీ అనేది కూడా రెడీ అయ్యిందనమాట. చూసారా, దీన్ని ఐదు నిమిషాలు ఉడికించుకున్న తర్వాత అన్నమాట థిక్నెస్ కూడా చూసారా, గట్టిదనం కూడా అసలు ఏ విధంగా వచ్చేసిందో. ఇదండి లెక్క. అదిగది మంచి కలర్ఫుల్గా అసలు పునుగుల కర్రీ అనేది ఇది. కానీ టేస్ట్ అన్నారా ఇంకా మామూలుగా ఉండదండి, చాలా అంటే చాలా బాగుంటుంది అన్నమాట. టేస్ట్ని కూడా మనం ఇప్పుడైతే చేసేద్దాం. దీంట్లో నుంచి అయితే నేను ఒక రెండు పీసులు అయితే వేశాను, ఇంకొక రెండు పీసుల్ని కూడా వేశాను, మొత్తం నాలుగు పీసులు వేశాను. లైట్ గ్రేవీ ఏదైతే ఉందో గ్రేవీని కూడా ఈ విధంగా వేశాను. దీన్ని మనం టేస్ట్ అయితే చేద్దాం. ఇది ఇలా తీసి దీన్ని ఫస్ట్ దీన్ని ఇలా రెండు ముక్కల కింద చేసుకోవాలి. వావ్, రసం కూడా భలే పీల్ చేసుకుంది అనమాట. అసలు మామూలుగా లేదండి అసలు. ఈ గ్రేవీ ఏదైతే ఉందో గ్రేవీతో పాటు కొద్దిగా ఇలాగా అంటే ఉత్త అన్నంతో తినొచ్చు, రైస్ తింటే ఇంకా హైలైట్ ఉంటుంది అన్నమాట. సూపర్, ఇంకా మామూలుగా లేదనమాట. ఇంకొక విషయం ఏంటంటే అండి, ఇందులోనే మనం మీ దగ్గరగా ఉండి మీకు కస్తూరి మెంతి ఫ్లేవర్ నచ్చినట్టయితే మాత్రం కొద్దిగా కస్తూరి మెంతి కూడా వేసుకోవచ్చు. నా దగ్గర అందుబాటులో లేదు కనుక నేను అయితే వేయలేదు, లేదని కంపల్సరీగా వేస్తాను అనమాట. నేనైతే అందుబాటులో లేదు కనుక వేయలేదు. అదేవిధంగా ఈ పునుగుల కర్రీ నాకైతే మాత్రం ఈ పులుపు ఏదైతే ఉందో, చాలామంది పులుపు వేయలేదు కదండి, పులుపు వేయలేదు కదా అనేసి కూడా అంటారు అన్నమాట. కానీ పులుపు విషయానికి వస్తే మాత్రం నాకు ఆ పెరుగు ఈ టమాటా పులుపు నాకైతే నాకైతే మాత్రం కరెక్ట్గా సరిపోయిందండి. ఇంకా పులుపు వేస్తే బాగా పుల్లగా అయిపోద్ది అనమాట. ఇంకా అందువలన చెప్తున్నమాట. ఇంకా టేస్ట్ విషయానికి వచ్చారా చాలా అంటే చాలా బాగుందండి, చాలా అల్టిమేట్ కూడా ఉంది. నేను రియల్గా నిజంగా కూడా చెప్తున్నాను నేను. ఓకే, మీకు కానీ వీడియో కానీ పూర్తిగా నచ్చినట్లయితే మాత్రం దయచేసి ఒక లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ నొక్కండి. ఇటువంటి మరిన్ని వీడియోస్ కలుస్తాను. అంతవరకు బాయ్.